హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. మామిడికాయల ముక్కల పచ్చడి అయితే అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ పచ్చడి అనమాట అండి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు బోనించక్కర్లేదు, ఇది ఊరాలి అది అవసరం లేదనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక గంట తర్వాత తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. మామిడికాయల సీజన్ వచ్చిందంటే చాలు మనం ఏదో ఒకటి పచ్చడి చేస్తూనే ఉంటాము. ఇన్స్టెంట్గా చాలా పచ్చళ్ళు ఉన్నాయి చేసుకోవాలంటే. ఇప్పుడైతే రెండు మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి తుడిచేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే పైన ఉన్న పొట్టేం తీయక్కర్లేదు, లేతకాయలే కదా, జీడికాయలు కాబట్టి ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అన్ని చిన్న ముక్కలు వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. తురుముకోవచ్చు కూడా అనమాట. మరి తురుముకుంటే మెత్తగా అయిపోతాయని చెప్పి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా రెండు కప్పుల ముక్కలు అయితే ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల కారం అనమాట. పెద్ద స్పూన్ ఉంటుంది కదా, దాంతో కారం పచ్చడి కారమే వేసాను. అలాగే ఒక స్పూను ఆవపిండి, ఆవాలు మెంతులు వేయించిన పిండి అనమాట. నేను పచ్చడి సీజన్ వచ్చిందంటే ఇలా వేయించుకుని పక్కన పెట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఒకటి పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసి ఒక టీ స్పూన్ వరకు వెల్లుల్లిపాయలు కొంచెం పేస్ట్ చేసి కచ్చపచ్చగా చేసి వేసాను. పచ్చి వెల్లుల్లిపాయలే అనమాట. ఇలా ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవడమే. ఎవరైనా భోజనానికి వస్తున్నారు అన్నప్పుడు ఇంట్లో మనం రెడీమేడ్గా పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు తొందరగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి పచ్చడి. ముందు రెడీ చేసి ఉంచుకుంటే మనకు వంట అయ్యేలోగా ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి మనం పోపు వేసుకుందాము. కొద్దిగా ఒక కప్పు వరకు ఆయిల్ వేసాను. అందులో వేరుశెనగ నూనె వేసాను అనమాట. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేయించేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకుందాము. పోపు అంటే స్పెషల్ ఏముంటుందండి, ఎప్పుడు ఇవే వేస్తూ ఉంటాం కదా పోపు అంటే, కానీ వేయడం వల్లే మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది పచ్చడికి. ఇప్పుడు కొద్దిగా ఇంగు కూడా వేసేసుకున్నాను. ఇంగు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి అంతా వేగిపోతాయి అనమాట. అలాగే ఇందులో కూడా కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిది వేసాం కదా, ఇందులో వేయించిందనమాట. రెండు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటే. ఆ వేడికి వెల్లుల్లిపాయ కూడా వేగిపోతుంది. చూసారు కదా, కొంచెం చల్లారనిద్దాము. కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిలో కలిపేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ఉందో పచ్చడి అయితే. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఎవరైనా సరే. ఇది వారం ఒక వారం పది రోజులు అయితే తినచ్చు, ఇది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇన్స్టెంట్గా పచ్చడి అయితే గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది.
ఎండలో పెట్టాల్సిన అవసరం లేదండి మామిడికాయ ముక్కలు. మనం తడి లేకుండా చేసుకుంటే ఏం పాడవదనమాట, బాగుంటుంది. టేస్టీ టేస్టీగా అయితే మామిడికాయల ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నంలో తింటే, పప్పులో అది అన్నంలో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం అండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా నచ్చుతుంది అనమాట ఈ పచ్చడి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీగా అయితే mango pickle రెడీ చేసాను, instant pickle అనమాట. ఈ రెసిపీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మామిడికాయ సీజన్లో ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటూ ఉండరు. మామిడికాయతో ఎన్ని రకంగా చేసినా సరే తింటూ ఉంటారు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తయారు చేసుకున్న ఒక గంట తర్వాత తింటే సూపర్ టేస్ట్ అనమాట. చూడడానికి చాలా ఎమ్మీగా ఉంది కదా, కలర్ఫుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.